నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ. వారి ప్రవచనాల రూపంలో, వారి మాటల రూపంలో మనకు ఎన్నెన్నో మంచి విషయాలు ప్రతిసారి తెలియజేస్తూనే ఉంటారు. మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి మరిన్ని విషయాలని నివృత్తి చేసుకుందాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ జపం అని అంటుంటారు. నిజంగా జపం అంటే ఏంటి ప్రభుజీ? ఏ విధంగా జపం చేయాల్సి ఉంటుంది?
జపము మనకి కలియుగంలో తరించడానికి మార్గం. కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలో తత్ హరికీర్తనం అని చెప్పారు. భగవంతుడి యొక్క నామ జపం అత్యంత శ్రేష్టమైనది. కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తారో తెలుసా అండి? అన్నిటికంటే గొప్ప యజ్ఞం, యజ్ఞములలో నేను ఒక యజ్ఞాన్ని అని చెప్తారు. ఏ యజ్ఞం తెలుసా?
ఓకే.
యజ్ఞానాం జప యజ్ఞోస్మి అని భగవంతుడు చెప్తారు.
ఓకే.
అన్నిటికంటే గొప్ప యజ్ఞం జపం చేయటం అనమాట. ప్రతిరోజు జపం చేయాలి. మనందరం మేము ప్రతిరోజు 2 గంటల పాటు జపం చేస్తాం ప్రొద్దున పూట.
2 గంటలు.
ఏంటి జపం చేయాలి? భగవన్నామాన్ని జపం చేయాలి.
ఓకే.
భగవన్నామము అత్యంత సులభంగా మనల్ని భగవంతుడి యొక్క కృపని తెచ్చిపెడుతుంది, భగవంతుడి యొక్క రియలైజేషన్ మనకిస్తుంది అనమాట.
ఓకే.
అందుకే హరిర్నామ హరిర్నామ హరిర్నామైవ కేవలం కలోర్ నాస్తైవ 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 గతిరన్యదా అని చెప్పారు. అన్నిటికంటే శ్రేష్టమైనది. ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇప్పుడు కొంతమంది అనుకుంటారు జపం అంటే చాలా రూల్స్ ఉండాలి, అది చేయాలి ఇది చేయాలి అని. ఏం లేదు, చక్కగా శుచిగా ఉండండి, శుభ్రంగా ఉండండి, భగవంతుడి ముందు దీపం పెట్టండి, కూర్చోండి, ఒక జపమాల పట్టుకోండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే.
సింపుల్ మంత్రం, ఎవరైనా చేయొచ్చు, ఎటువంటి కాంప్లికేషన్స్ లేదు. ఏ స్థితిలో ఏ అవస్థలో ఉన్న వాళ్ళైనా సరే చక్కగా జపం చేయొచ్చు.
ఓకే. ఎటువంటి నియమాలు లేవు.
ఎటువంటి నియమాలు లేదు. ఎప్పుడైనా సరే చక్కగా భగవన్ నామానికి నియమం లేదు, మంత్రాలకి నియమాలు ఉన్నాయి, కానీ ఇది భగవన్ నామం.
ఓకే.
ఇటువంటి నామాన్ని కానీ మనం హరినామం అని అంటారు దీన్ని. ఈ హరినామాన్ని కానీ చక్కగా జపం చేయగలిగితే మనకి బ్రహ్మాండమైన ఫలితాలు, ఆ భగవంతుడి యొక్క కృప మనం ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం మన జీవితంలో.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, నోట్లు ఎప్పుడైనా మనం లెక్క పెట్టామనుకోండి, ఎలా లెక్క పెడతారు తెలుసా? ఇలా ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 అని లెక్క పెడతారు, అంతేనా? ఏదైతే నోట్లు లెక్క పెట్టేటప్పుడు ఎప్పుడు మనం బయటికి లెక్క పెడతాం, ఎందుకంటే ఇది ఎప్పుడు బయటికి వెళ్ళేదే.
ఓ.
కానీ జపం చేసినప్పుడు ఎలా లెక్క పెడతారో తెలుసా అండి? మీరు జపం చేస్తుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని లోపలికి అంటాం మాలని.
ముందుకి.
నోటిని బయటికి అంటాం, జపాన్ని లోపలికి అంటాం లెక్క పెట్టేటప్పుడు. ఎందుకంటే ఇది ఎప్పుడు మనతో పాటు వచ్చేది ధనం, ఇది వెళ్ళిపోయే ధనం కాబట్టి.
ఓకే. ఓకే.
కాబట్టి శాశ్వతంగా మన లోపలతో వచ్చే ధనం, జన్మ జన్మాంతరాలకు కూడా మనల్ని ఉద్ధరింపజేసే ధనం ఏదన్నా ఉంటే అది భగవన్నామ జపం.
నిజంగా ఎంత మంచి మాట ప్రభుజీ. అసలు ఈ లాజిక్ అర్థమే కాలేదు ఎప్పుడు మాకు. మీరు చెప్పేదాకా ఇంత లాజిక్ ఉంది అని అనిపించలే.
చాలా మంచి మాట ప్రభుజీ.
కాబట్టి మంచిగా జపం ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల నుంచి మా దాంట్లో మా గ్రూప్లో మీరు చూస్తే చిన్న చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరు జపం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంతెందుకండి, మీరు చూస్తారు హరే కృష్ణ భక్తులు దేశ విదేశాల నుంచి ఉన్న వాళ్ళందరూ జపమాల పట్టుకొని జపం చేసే వాళ్ళని మనం చూడట్లేదు.
ఉంటారు. అవునవును. అవును.
కాబట్టి మనకి ఎందుకు జపం రాదు?
హ్మ్.
టైం వస్తుంది, టైం ఉంది.
హ్మ్.
ఎక్కడెక్కడ టైం వేస్ట్ చేస్తున్నామో తెలుసుకుంటే ఎక్కడ దాన్ని యూటిలైజ్ చేయాలో తెలుస్తుంది.
హ్మ్. అవును. సమయంతో పనుందా ప్రభుజీ? ఏ సమయంలో అయినా చేసుకోవచ్చంటారా?
ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు, కానీ ప్రొద్దున పూట చేస్తే అత్యంత శ్రేష్టమైనది.
హ్మ్.
ప్రొద్దున పూట మనం త్వరగా లేచి త్వరగా స్నానం చేసి త్వరగా జపం చేసుకోగలిగితే ఆ రోజంతా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. ధ్యానం కూడా చేస్తుంటారు చాలామంది. జపానికి ధ్యానానికి వ్యత్యాసం ఏంటి ప్రభుజీ?
మనము భగవన్నామ మంత్రాన్ని నామాన్ని జపం చేస్తూ భగవంతుడి గురించి ధ్యానం చేయాలి.
ఓకే.
ఇప్పుడు జస్ట్ ధ్యానం, చాలామంది మాకు ఈ కంప్లైంట్ చేస్తున్నారు, ఇప్పుడు ధ్యానం చేస్తే మనసు నిలకడగా ఉండట్లేదు, మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది, అక్కర్లేని ఆలోచనలు వస్తున్నాయి.
హ్మ్. వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి, పిల్లవాడు అటు ఇటు ఇటు అటు కదులుతున్నాడు అనుకోండి ఇంట్లో, ఏయ్ అనగానే అయిపోతారు.
సైలెంట్ అయి.
అలా మన మనసు కూడా అటు ఇటు ఇటు అటు కదులుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం మంత్రంతో ధ్యానం చేస్తామో అప్పుడు మనసు ఇలా వెళ్ళిపోయింది అనుకోండి పక్కకి, హరే కృష్ణ హరే కృష్ణ అనగానే ఆ మనసు వచ్చేస్తుంది, వామ్మో వీడు కాన్షియస్గా ఉండండి నేను అటు ఇటు వెళ్తుంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనసు కూడా మనం ఆ నామం పట్ల మనం ధ్యానం చేయొచ్చు. ఎప్పుడైతే మనం నామాన్ని మంచిగా జపం చేస్తామో ఆ నామంలోంచే భగవంతుడి యొక్క రూపం, గుణం, లీల అవన్నీ కూడా ప్రకాశితం అవుతాయి.
హ్మ్.
కానీ ఫస్ట్ మనం ధ్యానం నామం పైన పెట్టాలి.
ఓకే.
మన ఉచ్చారణ కరెక్ట్గా ఉందా, మనం చక్కగా ఆ నామాన్ని వింటున్నామా, వీటిపైన ధ్యాస ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్. నిజంగా చాలా మంది ధ్యానం చేసేటప్పుడు ఆ ఏకాగ్రత అనేది రావట్లేదు, ఎన్నిసార్లు ప్రయత్నించినా అంటుంటారు కదా ప్రభుజీ. ఏం చేయాలంటారు ఆ ఏకాగ్రత రావాలంటే?
ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
అభ్యాసేనతు కౌంతేయ, అభ్యాసం చేయాలి.
హ్మ్.
ఇదేదో చాలామంది ఏం చేస్తారు తెలుసా అండి, ప్రభుజీ నేను 3 రోజుల నుంచి జపం చేస్తున్నా కానీ నాకు ఆ రుచి కలగట్లేదు.
హ్మ్.
అయ్యా 300 కోట్ల జన్మలు తీసుకున్నాం మనము, ఆ జన్మ జన్మాంతరాల్లో ఉండే వాసనలు ఉన్నాయి కదా, కొద్దిగైనా మనం సమయం ఇవ్వాలి భగవంతుడి యొక్క నామం.
<chuckles> ఉంటాయి.
ఇప్పుడు మురికి పట్టిన ఒక క్లాత్ ఉందనుకోండి, ఇంకులో ముంచేసిన క్లాత్ ఉందనుకోండి, దాన్ని ఇచ్చాననుకోండి, ఇప్పుడు ఒక్క ఉతుకుల్లో పోతుందా ఇంకంతా?
హ్మ్. పోదు.
ఒక ఉతుకు తర్వాత ఇంకో ఉతుకు తర్వాత ఇంకో కొద్ది కొద్దిగా వెళ్తూ ఉంటుంది, కొద్ది కొద్దిగా వెళ్తూ ఉంటుంది.
అవునవును.
కొన్నిసార్లు మనకి ఫస్ట్ 3-4 వాషెస్లో తెలియదు అసలు పోయిందా లేదా, పోతుంది కానీ మనకంత ఎవిడెంట్గా కనిపించదు.
హ్మ్. కనిపించదు.
కానీ 10, 15, 20, 30 సార్లు అయ్యాక తెలుస్తుంది తెలుస్తుంది, 100 సార్లు అయ్యాక మళ్ళీ మనకి తెల్లగా ఆ క్లాత్ బయటికి వచ్చేస్తుంది.
హ్మ్. అవును. అవును.
అలానే మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఎన్ని జన్మలు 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 మనం మాయకిచ్చేసి ఒక జన్మలో 3 రోజులు మనం భగవన్నామాన్ని జపం చేసి ఇప్పుడు నాకేం కలగలేదు అని అంటే ఎలా చెప్పండి?
<chuckles> అవును.
ఆ నిష్ఠ, ఆ సిన్సియారిటీ ఇవ్వాలి టైం మనకి. ఎలాగైతే మీరు టైం దీనికి ఇచ్చారో అలానే టైం భగవంతుడు కూడా ఇవ్వాలి.
ఓకే.
తప్పకుండా ఆ ప్రాసెస్లో తప్పులేదు. మన సిన్సియారిటీ ఎంత సిన్సియర్గా మనం చేస్తే అంత తొందరగా మన కృప అనేది లభిస్తుంది.
హ్మ్. ఓకే. ప్రభుజీ, పునర్జన్మలు అని అంటుంటారు. పునర్జన్మలు ఉంటాయా? ఇందాక మీరు చెప్పినట్టు ఎన్నో జన్మల వాసనలు మనకి ఈ జన్మలో కూడా అవి ఉంటాయి అని చెప్పన్నారు కదా! ఆ వాసనలకు సంబంధించిన ఆ లైఫ్‌ని మళ్ళీ ఈ జన్మలో మనం అనుభవిస్తామా?
తప్పకుండా. మీరు అంతెందుకండి, మీరే ఎన్నోసార్లు మీ జీవితంలో కొంతమందిని కలిసి ఉంటారు. వాళ్ళు చెప్తారు, ఇది ఈ జన్మలోంచి కాదు, పక్కా వీడి పోయిన జన్మలోదే ఈ లక్షణం. ఎందుకంటే చాలామంది అంటారు, మా ఇంట్లో ఎవరండి ఇలా ఉండరండి, కానీ వీడికొక్కటే ఈ గుణం వచ్చింది అని అంటూ ఉంటారు.
అవును. అవును.
మనం చాలాసార్లు చూస్తాం, చిన్నపిల్లలకి వాళ్ళకి మనకు నేర్పించకుండానే ఒక టాలెంట్ వచ్చేస్తుంది. వాళ్ళు ఆ విధంగా నేను మొన్న బృందావనం వెళ్ళినప్పుడు మేము చూసాం, అక్కడ చిన్న పిల్లవాడండి, నాకు తెలిసి 3-4 సంవత్సరాలు ఉంటాయి, 250 కంటే ఎక్కువ ట్యూన్లలో హరే కృష్ణ మంత్రాన్ని పాడుతున్నాడు ఆయన. వాళ్ళ పేరెంట్స్ని అడిగాం, అయ్యా ఎలా నచ్చింది? ప్రభుజీ మేమేం తెలియదు ప్రభుజీ, చిన్నప్పటి నుంచి హార్మోనియం దగ్గరికి వెళ్ళి టిక్ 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 అనేవాడు, వాడే పాడుతున్నాడు, వాడికి మొత్తం హార్మోనియం ఎవ్వరు నేర్పించలేదు, వాడంతా వాడే పాడుతున్నాడు అని. అలా ఎన్నో మీరు డాక్టర్ ఐన్ స్టీవెన్సన్, మీరందరూ ఇంటర్నెట్ ఉంది కదా, మీ అందరికి ఫోన్లు ఉన్నాయి కదా, డాక్టర్ ఐన్ స్టీవెన్సన్ అని నొక్కండి, 2500 కంటే ఎక్కువ కేసుల పైన ఆయన రీసెర్చ్ చేశారు.
<coughs> ఓకే.
రీఇన్కార్నేషన్, పునర్జన్మ కలిగిన కేసెస్లో అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు జస్ట్ రీఇన్కార్నేషన్ కేసెస్ అని మీరు యూట్యూబ్లో టైప్ చేస్తే ఎన్నో వస్తాయి మీకు.
హ్మ్.
కాబట్టి పునర్జన్మ ఉన్నది, పునర్జన్మ సిద్ధాంతాన్ని ప్రస్తావన చేసి వాటిని నమ్మకం ఉన్న వాళ్ళే సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు అనమాట.
హ్మ్.
కాబట్టి ఏది కూడా మనకి స్పాంటేనియస్గా రాదు, అంతా కూడా కర్మ, whatever we do that comes around అనమాట. కాబట్టి ఈ పునర్జన్మ సిద్ధాంతం అనేది తప్పకుండా ఉన్నది, పునర్జన్మ ఉంటుంది, జన్మ జన్మాంతరాల వాసనలు అనేవి ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక సాధన, ఎప్పుడైతే మనం భగవద్భక్తి చేస్తామో ఆ వాసనలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్.
మనం చక్కగా మంచి ధార్మికమైన వ్యక్తిలా మనం మళ్ళీ మారచ్చు అనమాట.